నిన్ను కాపాడుకున్నాను మమ్మీ అంటున్న జ్యోత్స్న చెంప పగలగొట్టి సుమిత్రకు వీడియో చూపించిన డాక్టర్ హారిక, నిజం తెలుసుకున్న సుమిత్ర. ఇదంతా ఎలా జరిగిందనేది వీడియో ద్వారా తెలుసుకుందాం. సో ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. అండ్ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో లైక్ చేసి వేరే వాళ్ళతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మొత్తం మీద ఇక కార్తీక్ దీప ఇద్దరు కూడా హారికని ఒప్పించి టెస్ట్లకైతే బ్లడ్ శాంపిల్స్ ఇచ్చేశారు. హారిక చాలా కన్ఫ్యూజన్లో ఉంది. ఒక రకంగా చెప్పాలి అంటే అసలు కన్న కూతురేమో శాంపిల్స్ ఇవ్వటానికే చాలా వెనకడుగేసింది. దీప్ వచ్చి శాంపిల్స్ తీసుకొని మరీ నన్ను టెస్ట్ చేయండి అంటోంది. అసలు ఎక్కడ అర్థం కాని పరిస్థితి అర్థమై నాకు ఇక్కడ కనిపిస్తోంది అనుకుంటూ ఉంటుంది. జ్యోత్స్న శాంపిల్స్ అసలు సుమిత్ర గారికి ఎందుకు మ్యాచ్ అవ్వలేదు అనేసి హారికకి డౌట్ అయితే గట్టిగానే ఉంది. జ్యోత్స్నకి ఎక్కడ దీప వెళ్ళి శాంపిల్స్ ఇస్తుందో అనే టెన్షన్ కూడా మొదలవుతుంది. దీప శాంపిల్స్ ఇవ్వడం, సుమిత్ర బ్రతకడం జరిగింది అంటే కన్ఫర్మ్గా ఇక తను బిడ్డ కాదు, అంటే తను తన సొంత కూతురు కాదు అని చెప్పి బయటపడిపోతుందని చాలా కంగారు పడుతూ ఉంటుంది ఇక హారిక అయితే, సారీ జ్యోత్స్న అయితే. ఇక ఇలా ఉండగా డాక్టర్ హారికను కలిసినటువంటి కార్తీక్ దీప ఇద్దరు ఇచ్చిన శాంపిల్స్ ఒక్కసారిగా మ్యాచ్ అయ్యాయని చెప్పి ల్యాబ్ వాళ్ళు చెప్పడంతో హారిక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి కార్తీక్కి ఫోన్ చేస్తుంది. ఇద్దరు కలిసి హారిక దగ్గరకు వస్తారు. ఎవరు? దీపాను ఇంకా కార్తీక్ ఇద్దరు కలిసి హారిక దగ్గరకు వచ్చేసరికి హారిక అయితే, what mister Karthik, ఏంటి మాయా, నాకు అర్థం కావట్లేదు. సుమిత్ర గారికి ఎగ్జాక్ట్గా దీప బోన్ మ్యారో మ్యాచ్ అవడం ఏంటి, శాంపిల్స్ మ్యాచ్ అవడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అంటుంది. మీరేం కంగారు పడకండి డాక్టర్, జరిగే జరుగుతూ ఉంటాయి. సర్జరీకి కూడా దీప బోన్ మ్యారో ఇస్తుంది అంటే, మిస్టర్ కార్తీక్ ఇక్కడ మీరు ఒక విషయం మర్చిపోతున్నారు అంటుంది. ఏంటి డాక్టర్ అని చెప్పని అంటే, దీప ప్రెగ్నెంట్ అని అంటే, అవును డాక్టర్ తను ప్రెగ్నెంటే అనగానే సుమిత్ర గారిని కాపాడటానికి దీప బోన్ మ్యారో ఇవ్వడం వరకు ఓకే, కానీ సుమిత్ర గారు సుమిత్ర గారి ప్రాణం కోసం తన కడుపులో ఉన్న బిడ్డ ప్రాణాన్ని పణంగా పెట్టకూడదు కదా అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ అని చెప్పి ఇక దీప అనేసరికి, అవును దీప, నువ్వు ఇప్పుడు బోన్ మ్యారో ఇవ్వటం వల్ల ఖచ్చితంగా నీ కడుపులో ఉన్న బిడ్డకి ఎఫెక్ట్ అవుతుంది. మేబీ అంగవైకల్యంతో పుట్టచ్చు, లేదంటే పుట్టకుండానే ఆ బిడ్డ కడుపులోనే ఊపిరి వదిలేయొచ్చు. అదృష్టం బాగుంటే గట్టి పిండమైతే ఈ బోన్ మ్యారో ట్రీ ప్రాసెస్ని తట్టుకుని నిలబడి ఖచ్చితంగా భూమి మీద పడవచ్చు. అందుకే నేనైతే కన్ఫామ్గా చెప్పలేను, దీనివల్ల ఎఫెక్ట్ అయితే ఉంటుంది అని అనేసరికి, సరే ఏదైనా పర్వాలేదు, ఎలాంటి బిడ్డ పుట్టినా నేను పెంచుకుంటాను. ఒకవేళ పుట్టకుండానే దేవుడు తీసేసుకుంటే ఆ బిడ్డ ప్రాణాన్ని, ఆ ఊపిరిని, ఆ రూపాన్ని మా అమ్మలో చూసుకుంటాను అంటుంది. అమ్మలో వాట్ కార్తీక్, అమ్మ అంటోంది అనగానే, అవును దీప సుమిత్ర గారి సొంత కూతురు, కన్న కూతురు అని అంటూ ఈ కథ ఇంకా ఒక కొలిక్కి రాలేదు డాక్టర్, వచ్చాక మీకే అర్థమవుతుంది అని చెప్పని అంటే, సరే ఇప్పుడు మరి దీప శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయని శివనారాయణ గారికి చెప్పనా అంటే, వద్దు, జ్యోత్స్న శాంపిల్స్ మరొకసారి టెస్ట్ చేస్తానని చెప్పి మ్యాచ్ అయ్యాయని చెప్పండి అనగానే, అవునా, ఎందుకు కార్తీక్, నిజాన్ని బయట పెట్టొచ్చు కదా అంటే, సమయం రావాలి డాక్టర్, దాన్ని ఎలా ప్రూవ్ చేయాలో అలాగే ప్రూవ్ చేయాలి. ఇప్పుడు మీరు చెప్పినా కూడా వాళ్ళని నమ్మనివ్వదు జ్యోత్స్న, అందుకు చెప్తున్నాను అనగానే సరే అయితే అంటుంది హారిక. అన్న తర్వాత ఇక అనుకున్న ప్లాన్ ప్రకారంగా జ్యోత్స్న బోన్ మ్యారోని మళ్ళీ టెస్ట్ చేస్తామని చెప్పి శాంపిల్స్ తీసుకొని మ్యాచ్ అయింది అని చెప్పడంతో ఒక్కసారిగా జ్యోత్స్నకి ఏమీ అర్థం కాదు. ఇక అప్పుడు హారిక, మీరు మా వాళ్ళని బెదిరించారట, తెలిసింది నాకు, నేనేదో ఒక తిప్పలు పడి సర్జరీ చేస్తాను, ఎవరిని ఏమీ చేయకండి అని భయపడినట్టుగా హారిక జ్యోత్స్నకి ఫోన్ చేసేసరికి ఎస్ వర్కౌట్ అయ్యింది అని చెప్పేసేసి ఇక మొత్తానికి జ్యోత్స్న చాలా హ్యాపీగా ఉంటుంది. సర్జరీ రోజున జ్యోత్స్న తను రానని, అక్కడికి కనిపించకుండా ఉంటానని, అప్పుడు తనే బోన్ మ్యారో ఇచ్చినట్టు అనుకుంటారని హారికకు చెప్తుంది. సరే అంటుంది హారిక. లోపల జరుగుతున్నదేది జ్యోత్స్నకు తెలియకపోవటం వల్ల హారిక తన మాటే వింటోంది అన్న భ్రమలో తనుంటుంది. ఇక వెళ్ళిపోయి ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది, పార్టీ చేసుకుంటుంది. అయిపోయిన తర్వాత బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిపోతుంది. అయిపోయాక ఇక సుమిత్రని రూమ్కి తీసుకొచ్చేస్తారు. చాలా హ్యాపీగా జ్యోత్స్న అయితే పరిగెత్తుకుంటూ వచ్చి, mummy I'm very happy, very happy mummy అని చెప్పని అంటూ ఉంటే, అవును జ్యోత్స్న చాలా సంతోషంగా ఉంది నాకు కూడా అని అంటే, అవును మమ్మీ నిన్ను కాపాడుకోవటానికి భగవంతుడు నాకు అవకాశం ఇస్తాడో లేదో అని చెప్పి ఎంతగానో కంగారు పడ్డాను తెలుసా, నిజంగా కంగారు పడ్డాను, కానీ దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు మమ్మీ అని అంటే, నువ్వు నాకు బోన్ మ్యారో ఇచ్చి నన్ను కాపాడుకున్నావు కదా జ్యోత్స్న అంటే, అవును మమ్మీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు పక్కనే ఉన్న నర్స్ జ్యోత్స్న వంక అనుమానంగా చూస్తూ ఉంటే, ఏమైంది, ఎందుకలా చూస్తున్నావు అంటుంది సుమిత్ర. ఏం లేదు మేడం అని అంటూ ఇక నర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న అయితే చాలా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది. దశరథ్, శివనారాయణ అందరూ లోపలికి వస్తారు. నిజంగా జ్యోత్స్న బోన్ మ్యారో ఇచ్చుంటే తను అంత హుషారుగా ఉండదు, తను అంత రిలాక్స్డ్గా ఉండదు, ఉండలేదు కూడా, ఎందుకంటే చాలా నీరసం వస్తుంది కాబట్టి. కానీ జ్యోత్స్నలో ఎక్కడా కూడా తను మెడికేటెడ్ పే పేషెంట్ అన్నట్టుగానే ఉండదనమాట. ఇక అందరూ అలా చూస్తూ ఉంటారు. ఈలోపు డాక్టర్ హారిక వస్తుంది. ఎలా ఉంది సుమిత్ర గారు అంటే, బాగానే ఉంది డాక్టర్, పర్వాలేదు, కాస్త నీరసంగా ఉంది అని అంటే, అవునా, కొంచెం అలానే ఉంటుందిలేండి, సర్జరీ కదా, సో అంతే అలాగే ఉంటుంది. మీరు కోలుకోవడానికి కొంచెం ఒక టూ త్రీ డేస్ పడుతుంది. బోన్ మ్యారో ఎవరికైతే ట్రాన్స్ప్లాంట్ చేసామో వాళ్ళు మాత్రమే కాదు, బోన్ మ్యారో ఇచ్చిన వాళ్ళు కూడా చాలా నీరసంగా ఉంటారు అని అంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇటునుంచి సుమిత్ర, అదేంటి మరి మా జ్యోత్స్న చాలా చాలా యాక్టివ్గా ఉంది, చాలా రిలాక్స్డ్గా ఉంది అని చెప్పని అంటుంది. జ్యోత్స్న అయితే అబే అదేం లేదు మమ్మీ, నాకు నీరసంగానే ఉంది, కాకపోతే నేను కూడా నీరసంగా కనపడితే నువ్వు బాధపడతావని నేను బాధనంతా లోపలే దాచుకున్నాను, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని చెప్పేసేసి వెళ్తూ ఉంటుంది జ్యోత్స్న. ఎక్కడికి జ్యోత్స్న అంటుంది హారిక. అదే డాక్టర్, నా రూమ్కి వెళ్తున్నాను, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అనగానే దేనికి అని అంటుంది హారిక. బోన్ మ్యారో ఇచ్చాను కదా డాక్టర్ అని చెప్పని అనగానే శివనారాయణ దశరథ్ ఇద్దరు కూడా అదే కదా బోన్ మ్యారో ఇచ్చింది కదా, దానికి వయసు చిన్నదవటం వల్ల బాగా యాక్టివ్గా ఉంది అంతే అంటారు. బోన్ మ్యారో ఇచ్చిన వాళ్ళు ఆల్రెడీ రెస్ట్ తీసుకుంటున్నారు శివనారాయణ గారు అనగానే ఇచ్చిన వాళ్ళ వాళ్ళెవరు అంటాడు శివనారాయణ. ఇక జ్యోత్స్న వెంటనే ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, ఆ రోజేమో నా శాంపిల్స్ మ్యాచ్ కాలేదన్నారు, ఇప్పుడేమో నేను కష్టపడి మా అమ్మని కాపాడుకుంటే బోన్ మ్యారో ఎవరో ఇచ్చారు, వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారంటారేంటి? ఎందుకు డాక్టర్ అనవసరంగా అబద్ధాలు ఆడుతున్నారు? నన్ను మా అమ్మకి దూరం చేయటానికి ఎవరు ఎంత డబ్బిచ్చారు మీకు అని చెప్పని అంటుంది. ఏంటి అంటుంది హారిక. చెప్పండి, ఆ రోజు శాంపిల్స్ మ్యాచ్ కాలేదని చెప్పటానికి ఎవరి దగ్గర ఎంత తీసుకున్నారు, ఈ రోజు నేను బోన్ మ్యారో ఇవ్వలేదు అని చెప్పటానికి ఎవరి దగ్గర ఎంత తీసుకున్నారు అని అంటుంది. ఓ, నేను డబ్బు తీసుకుని నువ్వు ఇచ్చిన బోన్ మ్యారో ఇచ్చింది నువ్వు కాదు అని చెప్పి నేను చెప్తున్నాను అంతే కదా జ్యోత్స్న అనగానే అంతే అదే కదా నేను చెప్తున్నాను అని అనగానే ఓహో సరే అయితే నువ్వే బోన్ మ్యారో ఇచ్చావుగా అంటుంది హారిక. అవును నేనే బోన్ మ్యారో ఇచ్చాను అనగానే ఎక్కడి నుంచి తీశాను నీకు బోన్ మ్యారో అని అడుగుతుంది. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఒక్కసారిగా ఏం మాట్లాడాలో అర్థం కాదు. అంటే తీసిన మీరు చెప్పాలి కదా అని అంటే సరే తీసింది నేనే కదా, నేనే చెప్తాను, చెప్పను చూపిస్తాను, వెయిట్ చేయండి అని చెప్పేసి నర్స్ అని చెప్పి పిలిచేసరికి మేడం అంటే స్క్రీన్ అరేంజ్ చేయమని చెప్పు, మొత్తం అంతా సుమిత్ర గారి సర్జరీ అని చెప్పి చెప్తుంది. ఓకే మేడం అని పది నిమిషాల తర్వాత మేడం అంతా రెడీ రావచ్చు అని చెప్పానంటే సుమిత్రని ఇక స్ట్రెచర్ మీద తీసుకుని ఎక్కడైతే స్క్రీన్ రూమ్ ఉందో ఆ రూమ్కి తీసుకెళ్తారు. ఇంకా మిగతా వాళ్ళందరినీ కూడా తీసుకెళ్తారు. ఏం చేయబోతోంది అసలు ఈ హారిక? ఎందుకు ఇప్పుడు స్క్రీన్ అరేంజ్ చేయమంటుంది? కొంపదీసి సర్జరీ అంతా స్క్రీన్లో చూపిస్తుందా ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఆపరేషన్ థియేటర్ ఓపెన్ ఓపెనింగే ఆపరేషన్ థియేటర్ కనపడుతుంది. సార్, సుమిత్ర గారికి చేసిన సర్జరీ మొత్తం ఇక్కడ మీకు కనపడుతూ ఉంటుంది. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ జరిగేటప్పుడు the very next మూమెంటే దాని ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతూ ఉండాలి. దానివల్ల మేము ఆ సర్జరీ ఇచ్చిన పర్సన్ని, ఎవరికైతే అమర్చబోతున్నామో ఆ పర్సన్ని ఇద్దరిని ఒకే థియేటర్లో ఒకే రూమ్లో ఉంచి ఇది కండక్ట్ చేస్తాం. సో బోన్ మ్యారో ఇచ్చిన వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు, మీరు చూద్దురు కానీ అని అంటూ స్టార్ట్ చేయండి అంటుంది. ఇక ఆపరేషన్ థియేటర్లో సుమిత్రను తీసుకెళ్తారు. తీసుకెళ్లిన కాసేపటికి సుమిత్ర మత్తులోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆ రూమ్లోకి దీపను తీసుకొస్తూ ఉంటారు. కాంచన వీళ్ళందరూ కూడా చూస్తూనే ఉంటారు. నాన్న దీప వెళ్తుంది ఏంటి నాన్న అంటుంది కాంచన. నాకు అదే అర్థం కావట్లేదు తల్లి అంటూ ఉంటాడు. జ్యోత్స్న ఒక్కసారిగా కాళ్ళు చేతులు వణికిపోతూ ఉంటాయి. ఇక దీపను తీసుకెళ్లి లోపల పడుకోబెట్టిన తర్వాత ఇక దీప అయితే ఒక్కసారి మా అమ్మ దగ్గరకు తీసుకెళ్ళండి అని చెప్పని అడుగుతుంది. ఇక దీపని సుమిత్ర దగ్గరకు తీసుకెళ్ళిన తర్వాత సుమిత్ర చేతిని పట్టుకుని, అమ్మా నిన్ను నేను కాపాడుకుంటానమ్మా, నిన్ను తిరిగి ఈ భూమి మీద నీ జీవితాంతం బ్రతికేలా చేసుకుంటాను, నా ప్రాణం అడ్డు పెట్టైనా నిన్ను బ్రతికించుకుంటాను, నువ్విచ్చిన ఈ జన్మ నీకోసం కాకపోతే ఇంకెందుకు చెప్పు, నిన్ను కాపాడుకుంటాను, నా కడుపులో ఉన్న నా బిడ్డని కాపాడుకుంటానమ్మా అని అంటూ ఇక సుమిత్ర చేతిని తన తల మీద పెట్టుకుని అలా ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత ఇక దీప అయితే స్టార్ట్ చేయండి డాక్టర్ అంటుంది. ఇక అప్పుడు హారిక దీపకు మత్తిచ్చి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ స్టార్ట్ చేస్తుంది. ప్రాసెస్ అంతా కూడా చక్కగా కనపడుతూ ఉంటుంది. అదంతా చూస్తున్నట్టు శివనారాయణ, దశరథ్ కళ్ళల్లోంచి కన్నీళ్లు కారిపోతూ ఉంటాయి. సుమిత్రకైతే ధారాపాతంగా కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. విచిత్రంగా పారిజాతానికి కూడా కళ్ళల్లోంచి నీళ్లొస్తాయి. కన్నబిడ్డ ప్రేమంటే ఇది అని చెప్పేసేసి పారిజాతానికి కూడా అనిపిస్తుంది. ఇక జ్యోత్స్న ఏం చేయాలో అర్థం కాక అలా నిలబడ్డది నిలబడ్డట్టు వెనక్కి నాలుగు అడుగులు వేసేసరికి గోడకి ఆనుకుపోతుంది. గుమ్మం దగ్గరే భైరవుడిలా కార్తీక్ నిలబడి ఉంటాడు. ఏమి చేయలేక అలా నిలబడిపోతుంది. అంతా అయిపోయిన తర్వాత హారిక జ్యోత్స్న దగ్గరకు వచ్చి చెంప చెల్లుమనిపించి, శాంపిల్స్ ఇవ్వమంటేనే వణికిపోయిందానివి నువ్వు సుమిత్ర గారిని కాపాడావా? హ, ఇదంతా ప్రూఫ్ పెట్టుకున్న దేనికో తెలుసా? నువ్వు ఈ నాటకం ఆడతావని నాకు తెలిసే. అందుకే మా ల్యాబ్ వాళ్ళంతా భయపడ్డట్టు నేను భయపడ్డట్టు నటించాం. బెదిరించి పనులు చేయించుకోవాలనుకుంటే కుదరదు. తన కడుపులో బిడ్డని త్యాగం చేయటానికి కూడా సిద్ధపడి తన తల్లిని కాపాడుకుంది ఆ కన్న కూతురు. సుమిత్ర గారు, మీ కన్న కూతురు దీప, జ్యోత్స్న కాదు. శాంపిల్స్ అందుకే జ్యోత్స్నవి మ్యాచ్ కాలేదు. ఇది జరిగిన తర్వాత ప్రూఫ్తో మీకు చూపించాలని జ్యోత్స్న శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయని చెప్పాను. ఏమీ అనుకోకండి. దీపా, కంగ్రాట్స్, మీ మదర్ సేఫ్, నువ్వు సేఫ్ అని చెప్పి చెప్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.